అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్.
ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకుందామండి. తులారాశి వారికి ఆగస్టు 5వ తేదీన మంగళవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ జీవితంలో ఎటువంటి అశుభ అశుభ పరిణామాలు జీవితంలో తలెత్తబోతున్నాయి, మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారండి, పూర్తి అంశాలు అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారు ఎప్పటి రోజున అలాగే ధైర్యంతో పాటు ఏ పనైనా కానీ వెనకడుగు వేయకుండా బాగానే సాగినటువంటి నైజం మీ సొంతమని చెప్పుకోవాలి. ఇక ఎదుటి వారికి కష్టం వస్తే మీకు కష్టంగా భావిస్తారండి. ఇక మీరు మనసులో ఏదైనా ఒకటి అనుకున్నారు అంటే అప్పటికప్పుడు చేసేంత వరకు నిద్రపోరనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్పి అనుకున్నారనుకోండి, తప్పకుండా వెళ్తారు. అలాగే ఏదైనా కానీ ఈరోజు ఈ పని మేము చెయ్యాలి, సాయంత్రంలో
కంప్లీట్ చేసేయాలి అని చెప్పి అనుకుంటారు అనుకోండి, అది కంప్లీట్ చేసేంత వరకు వదిలిపెట్టరనమాట. అలా వీరి యొక్క ధోరణి అలా ఉంటుంది. ఏదైతే అనుకుంటారో అది ఆచితూచి ఒక దగ్గర నుండి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్నప్పటికీ కూడా ఏదైనా కానీ అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం అని చెప్పుకోవచ్చండి. అయితే రేపటి రోజున మీకు భిన్నమైనటువంటి కొన్ని పరిస్థితులు కలగబోతున్నాయి. అలాగే ఎప్పుడు చూడనటువంటి ఒక కొత్త ప్రపంచాన్ని మేము ఈరోజు చూసామేమో అన్నట్టుగా మీకు అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడ కూడా మీ పనిలో కనిపించటం లేదు. అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు జరగడం కూడా చూస్తారు. కొన్ని కష్టాల నుంచి కూడా విముక్తి లభిస్తుందండి. కొంత దరిద్రం కూడా తొలగిపోతుంది. అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి చేసినటువంటి మంచి పనులు కాను, పూజలు, వ్రతాలు కాను, ఇవన్నీ కూడా తోడై ఒక మంచి అదృష్టమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు కలిగేటువంటి ఆ అఖండమైన అదృష్టాన్ని మీరు చూసి నిబ్బరపోతారు. ఆహా, భగవంతుడు ఇన్ని రోజులకు మాకు కష్టాన్ని తగినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడా అని చెప్పి మీరు కూడా మంచి ఎగ్జైట్మెంట్గా ఉంటారండి. అంటే మీ పనుల్లో మీరు మంచిగా లాభం రావడం కానివ్వండి, ఒక రూపాయి దగ్గర 10 రూపాయలు రావడం కానివ్వండి, లేదంటే మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అది మరింత ఎక్కువగా లాభం రావడం కానివ్వండి, ఇటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే బిజినెస్ పరంగా ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మంచి లాభాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి సహజంగానే తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. అయితే వీరు కొంత నమ్మడం వల్ల మోసపోతున్నారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎవరి మాటలు కూడా ఎక్కువ నమ్మకండి. మీరు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేసేయండి. మీ మనసులో ఉన్నటువంటి మాట నమ్మండి ఫస్ట్. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయదనమాట. అలాగే మీరు ఏదైనా చేయాలనుకుంటే కూడా దాన్ని ఖచ్చితంగా చేసేస్తారు. మీ బలం ఏంటనేది మీకు తెలియదు. మీ వెంట ఎప్పుడు కూడా ఒక దైవశక్తి తోడుగా ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతారు. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా విషయాలను, భక్తి గీతాలైనా సంబంధించినటువంటి భక్తి సంబంధించినటువంటి బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. అంటే మనం ఏది చేసినా కూడా భగవంతు ఇచ్చడిందే, ఆయన నడిపించే విధంగా మనం నడుస్తున్నాం. మన చేతుల్లో ఏది లేదని చెప్పేసి పరిపూర్ణంగా నమ్ముతారు. మీ జీవితంలో ఇప్పటి వరకు రానటువంటి కొన్ని మార్పులు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. కుటుంబంలో ఏదైతే చిన్న చితక ఇబ్బందులు ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా ఏదైనా రేపటి రోజున బాగా కలిసి వస్తుందండి. అలాగే మీ అవసరాలకు సరిపడా ధనం అనేది రేపటి రోజున మీ చేతికి తప్పక వస్తుంది. జీవితంలో ఉన్నటువంటి చిన్న చితక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పాం కాబట్టి ఏదైతే మనస్పర్ధలు కానీ, గొడవలు జరిగి ఉన్నా కానీ, బంధాల మధ్య దూరం ఉన్నా కానీ ఇటువంటి క్లియర్ అవుతాయి అన్నమాట. ఇక విద్యార్థులకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి ఏదైతే చిన్న చితక ఇబ్బందులు ఉంటాయో అవన్నీ తొలగిపోతే వ్యాపారం బాగా నడుస్తుంది, మంచి లాభాలు వస్తాయి. అలాగే కుటుంబంలో కూడా అందరు సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకైతే త్వరలో మంచి ప్రమోషన్ రాబోతుంది, జీతాలు పెరగబోతున్నాయి. ఇక వీరికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుందండి. ఆపదలో ఉన్న వారికి ఎక్కువ సహాయం చేయడం అని చెప్పి తపన పడుతుంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారి కోసం ఏ కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. అలాగే వీరికి పెద్ద పెద్ద కోరికలు కూడా ఎక్కువగా ఏముండయండి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి అయితే ఆలోచిస్తుంటారు. ఇక వీరికి దైవశక్తి అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉండి రక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు చేసేటువంటి మంచి పనులు అలా ఉంటాయన్నమాట. నలుగురు బాగుండాలని చెప్పి పరిపూర్ణంగా ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే నిస్వార్థమైన ప్రేమతో నమ్మకంతో భగవంతుని పూజిస్తారో వారికి ఇప్పుడు నడుస్తున్నటువంటి కాలం కొంచెం కష్టంగా అనిపించినా కానీ ముందు ముందు రోజులలో ఏదో ఒక విధంగా భగవంతుడు అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. ఇక మీకున్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటువంటి మార్గం రేపటి రోజున కనిపిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది రేపటి రోజున ఉండడం చూస్తారు. అలాగే మీరు తప్పకుండా ప్రతిరోజు కూడా పరమేశ్వరుని వీలుట దర్శించుకోండి. లేదంటే ఏదైనా సోమవారం రోజునైనా కనీసం ఇంట్లో శివుడికి పూజ చేసుకోండి. శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం మీకు తప్పక కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఇక దేని పట్టుకున్నా కూడా మీకు తిరుగుడనమాట. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా 1కి 10 లాభాలు వస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలు రేపటి రోజున కొంచెం బాధ పెట్టవచ్చు. కాస్త అనారోగ్య సమస్యల పట్ల దృష్టి సాధించండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు కావచ్చు, ఇలా సీజనల్గా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య పాలైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కొంటాయి కాబట్టి పెద్దగా ఇబ్బందులు అయితే కొంచెం కాకపోతే ఏంటంటే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. జీవిత భాగస్వామితో మీకున్నటువంటి ప్రేమ మరియు ఎంత రెట్టింపు అవుతుంది. ప్రేమికుల పరంగా కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రేమికుల పరంగా ఎవరైతే అంటే ప్రేమకు చక్కగా ప్రేమంతా కూడా ముగిసిపోయి ప్రేమను కాస్త పెళ్లి పీటల వరకు తీసుకెళ్ళాలని చెప్పి ఆలోచించేటువంటి ప్రేమికులకు రేపటి రోజున అనుకూలమైన సమయం అన్నమాట. ఇక చక్కగా రేపటి రోజున మీరు పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నటువంటి ఒక ప్లాన్ అయితే వేసుకుంటారండి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి శుభవార్తలే. ఇక రేపటి రోజున మీకు కాకులకు అన్నం పెట్టండి. కాకి సాక్షాత్తు కూడా శనిదేవుడి యొక్క వాహనం కాబట్టి దానివల్ల మీకు అపారమైనటువంటి పుణ్యం లభిస్తుంది. కాబట్టి కాకికి శని అధిపతి, శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. జీవితంలో ఉన్నటువంటి చిన్న చితక శని దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆగిపోయిన డబ్బులు అన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి.
ఇంకా ధన ప్రాప్తి కూడా మీకు కలుగుతుందండి. కాబట్టి ప్రతిరోజు కూడా కాకపోయినా మీకు వీలున్నప్పుడు కాకి అన్నం పెట్టండి, లేదా కుక్కకు అన్నం పెట్టండి. అలాగే మీకు ఎవరైనా కానీ పేదవాళ్ళు కనిపించినా కానీ వాళ్ళకి ఏదైనా కానీ మీ వంతుగా సహాయాన్ని అయితే చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు రేపటి రోజున ప్రయాణం చేయడం జరుగుతుంది. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా అనూహ్యమైనటువంటి కొన్ని విషయాలు యందు కొంచెం విపరీతమైనటువంటి భక్తి అంటే ఇంట్లో ఉన్నటువంటి కొంచెం ఏర్పడినటువంటి చిన్న చితక గొడవలు కావచ్చు, లేదా ఒకరికొకరు తెలియకుండా దాపరికంగా దాచిపెట్టుకున్నటువంటి విషయాల గురించి చెప్పలే వాళ్ళని మనం అనుకుంటారేమో, ఏదైనా తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి మీరే మీరు బాధపడుతూ ఉంటారు కదా, ఒత్తిడికి లోనవ్వడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు జరుగుతాయని చెప్పుకున్నాం కదండి. అదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వారి పనితీరును అలాగే వారు చేస్తున్నటువంటి శ్రమను కష్టాన్ని ఇప్పటి వరకు ఎవరు గుర్తించలేదని, మేము ఎంత నీతి నిజాయితీగా పనిచేసినప్పటికీ కూడా మా మీద ఇప్పటి వరకు కూడా ఒక పాజిటివ్ అనేది మా మీద ఏర్పడలేదు, పాజిటివ్నెస్ అని చెప్పి ఎవరైతే కుమిలిపోతుంటారో వారికి మీ పనితీరును అలాగే మీరు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి మీ కష్టాన్ని అన్నీ కూడా అర్థం చేసుకున్నటువంటి మీ పై అధికారులు మీకు మంచి ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారండి. అలాగే మీరు చేస్తున్న పని కూడా వారు గుర్తించడమే కాకుండా మీకు నలుగురిలో కూడా మంచి గౌరవ ప్రతిష్టను తీసుకొచ్చే విధానంగా అందరి ముందు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం వంటివి జరుగుతాయి అన్నమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి సమస్యలు కూడా మీకు దారి తీయకుండా ఉండాలని చెప్పి అనుకుంటే హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే ఉదయం సాయంత్రం మీకు దీపారాధన చేసుకోండి. అలాగే రేపటి రోజున కొన్ని విషయాలు ఉన్నటువంటి అహంభావం తగ్గించుకొని కొన్ని జాగ్రత్తగా ఉండాలంటే సామరస్య భావాన్ని, బలమైనటువంటి శక్తిని, మీరు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇక రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా అయితే మీరు పెట్టినటువంటి పెట్టుబడి విషయాలలో కొన్ని నష్టాలు అనేటివి తొలగి లాభాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. బాగా ఆలోచించి తర్వాతని ఏదైనా కానీ నూతన పెట్టుబడులు పెట్టడం మంచిది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వ్యక్తులు ఏదైతే అంటే భాగస్వామి వ్యాపారంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీ యొక్క డెసిషన్స్ను మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ అంగీకరించవచ్చు కాబట్టి మీ యొక్క స్టెప్ ఆలోచించి వేయాల్సిందనమాట. కాబట్టి ఏ పనులైనా కానీ పని విషయంలో ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మంచి స్పష్టత అయితే కనిపిస్తుంది. ఇంకా ఒక రకమైనటువంటి ఆందోళన, అయోమయం కారణంగా ఏంటంటే మీరు మీ పని సామర్థ్యాన్ని కోల్పోతారు. కాబట్టి పనుల విషయంలో ముందుగానే మీరు ప్రణాళిక వేసుకోవడం చాలా మంచిది. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా ఉండయండి. కాబట్టి మీ వర్క్ను మీరు చక్కగా షెడ్యూల్ చేసుకోండి. అలాగే ప్రయాణాల్లో కూడా రేపటి రోజున చక్కగా కనిపిస్తున్నాయి. కాకపోతే చిన్న చితక అవాంతరాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితి మీకు మందగించినటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ధనపరంగా కూడా ఏంటంటే రేపటి రోజున చాలా జాగ్రత్తగా వ్యవహరించడం, మీకు ఏదైనా ఒక రూపాయి లాభం వచ్చినప్పుడు అర్థం చేసుకోవడం మర్చిపోకండి. మీ మాట తీరు కాస్త మార్చుకొని రేపటి రోజున ప్రవర్తించండి. ఇంటా బయట చికాకులు పెరిగేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి కాంట్రాక్ట్ వ్యాపారస్తులకి నూతన పెట్టుబడులు జరుపుతారు. కాకపోతే ఏంటంటే కొన్ని ఏదైనా కానీ అంటే వడదుడుకులు వచ్చేటువంటి ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి స్థాన మార్పులు కూడా సూచిస్తున్నాయి. కుటుంబంలో ఉన్నటువంటి చికాకులు తొలగిపోతాయి. కానీ కొత్త వ్యక్తులు ఏంటంటే మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. వారి పైన ఒక కంట కనిపెడుతూ ఉండాలి. మీ ఇంటికి వచ్చే వ్యక్తులు బంధువులు కానీ లేదా స్నేహితులు కానివ్వండి, వారితో కాస్త జాగ్రత్తగా అయితే తప్పక వ్యవహరించాలి. ముఖ్యమైనటువంటి పనుల్లో ప్రతిబంధకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తుంది. కాబట్టి మీ ఎటువంటి జాగ్రత్త అయితే ఉండండి. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేస్తారు. అలాగే మీ పనులు ముందుకు సాగేటువంటి మీరు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక ఇబ్బందులు కూడా తొలగిపోయేటువంటి ప్రయత్నం కూడా మొదలు పెడతారు. వ్యాపారంలో పనులన్నీ కూడా సజావు సాగుతాయి. కాకపోతే కొంచెం ఒత్తిడి నుంచి అయితే మీరు బయటపడేందుకు తప్పక ప్రయత్నం చేయాలి. అలాగే ముందుగా కొన్ని ఏదైనా కానీ ప్రతికూలమైన ఆలోచనలు కానీ ప్రతికూలమైన సమయం కానీ ఎదురవుతుందని చెప్పి మీకు అనిపిస్తే మాత్రం తప్పకుండా మీరు ఓం నమః శివాయ అనేటి పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మీ వ్యాపారంలో కూడా డబ్బు సంపాదించడానికి మంచిగా కొత్తగా మార్గాలను అయితే ఒప్పుకుంటారు. అయితే రేపటి రోజున మీ సోదర సోదరీమణులు అంటే సోదర సోదరీమణుల యొక్క నుంచి ఏదన్నా రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు దక్కడం కానీ, లేదంటే ఏదైనా ఒక మాట మాట కొంచెం పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మళ్ళీ చదువుకుంటారండి. ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారితో మాట్లాడేటప్పుడు కొంచెం మీరు మీ యొక్క కోపాన్ని కూడా తగ్గించుకోవడం మంచిది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి జాతక ఫలితాలను, మీరు చేయాల్సిన పనులు, చేయకుండాటువంటి పనులు అన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.